హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో, ఇళ్లలో పనిచేసేటటువంటి వాళ్ళే కాకుండా బయట పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి బ్రో. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు అంటే రేపటి నుంచి కొత్త ఫైన్స్ అయితే విధించబోతున్నారు. ఆ ఫైన్స్ కూడా నాలుగు విధాలుగా అయితే ఉంటాయి. అయితే ఆ నాలుగు విధాలుగా ఎలా ఉంటాయి, అదేవిధంగా ఏ విధంగా వేయబోతున్నారు ప్రతి ఒక్కరు కూడా మీకు ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో కాస్త చివరి వరకు అయితే చూడండి. ముందుగా మీలో ఎవరైనా సరే డ్రగ్స్ కన్నా తీసుకుని వెళ్తూ ఉన్నారు అంటే కారులో డ్రగ్స్ అంటే ఇక్కడ ఏంటి, అది ఆల్కహాల్ కావచ్చు, లేదంటే కన్నా తంబాకు కావచ్చు, గుట్కాలు కావచ్చు, ఏవైనా కానీ తీసుకుని మీ కారులో కన్నా వెళ్తున్నటువంటి సమయంలో కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్నా పట్టుకున్నారే అనుకోండి, ఫైన్ ఎంతో తెలుసా? వెయ్యి దినార్ల వరకు వేసేటటువంటి ఛాన్స్ ఉంది. అదేవిధంగా వన్ ఇయర్ పాటు జైలు శిక్ష అని చెప్పేసి వీళ్ళైతే ప్రకటించారు బ్రో రేపటి నుంచి. ఇక రెండోది వచ్చేసి ఎలా విధిస్తారో తెలుసా? మీరు ఒకవేళ ఆల్కహాల్ తీసుకొని వెళ్ళడమే కాకుండా ఒకవేళ కన్నా మీరు కన్నా డ్రింక్ చేసే కన్నా ఉన్నారే అనుకోండి, ఒకవేళ తంబాకు కానీ గుట్కాలు కూడా వేసి కన్నా ఉన్నారనుకోండి, అటువంటి సమయంలో ఎంతో తెలుసా? రెండు వేల దినార్లు ఫైను, అదేవిధంగా టూ ఇయర్స్ జైలు శిక్ష అని కూడా చెబుతూ ఉన్నారు. ఇక మూడోది వచ్చేసి మీరు ఫుల్గా ఆల్కహాల్ తాగేశారు, డ్రైవ్ చేస్తూ ఉన్నారు, అటువంటి సమయంలో కువైట్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ సిగ్నల్స్ని గుద్దినా, లేదంటే కన్నా ఎదుటి వారి యొక్క కార్లను గుద్దినా, లేదంటే కన్నా ఎదుటి వ్యక్తికి కన్నా గుద్దారే అనుకోండి, అటువంటి సమయంలో ఫైన్ ఎంతో తెలుసా? మూడు వేల దినార్ల ఫైను, అదేవిధంగా త్రీ ఇయర్స్ జైలు శిక్ష అని చెప్పేసి మరొక ప్రకటన అయితే చేశారు. ఇది మూడో ఫైన్. ఇక నాలుగోది వచ్చేసి మీలో తాగడమే కాకుండా ఫుల్గా తాగేశారు, మత్తులో లేరు, ఒకవేళ ఎవరినైనా కానీ మనిషిని గుద్దారు, ఆ మనిషి కన్నా ప్రాణాలే కన్నా కోల్పోయాడే అనుకోండి, అటువంటి సమయంలో ఫైన్ ఎంతో తెలుసా? నాలుగు వేల దినార్ల నుంచి ఐదు వేల దినార్ల ఫైను ప్లస్ ఐదు సంవత్సరాల పాటు జైలు శిక్ష అని చెబుతూ ఉన్నారు బ్రో. అంటే ఇక్కడ నాలుగు రకాలైనటువంటి ఫైన్స్ అయితే మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. నెంబర్ వన్ వచ్చేసి ఆల్కహాల్ కానీ తంబాకు, గుట్కా వంటివి సప్లై చేస్తున్నటువంటి సమయంలో పట్టుబడితే కనుక వెయ్యి దినార్లు. ఒకవేళ అలా కాకుండా ఒకవేళ ఫుల్గా తాగి డ్రైవ్ చేస్తూ వెళ్ళినట్టు వెళ్ళేటటువంటి సమయంలో పట్టుబడితే కనుక రెండు వేల దినార్లు. ఫుల్గా తాగడమే కాకుండా ఎదు ఎదుటి ఎదుటి వ్యక్తిని గుద్దినా, లేదంటే కనుక గవర్నమెంట్ సంబంధించిన సంబంధించినటువంటి ప్రాపర్టీస్ని కనుక డ్యామేజ్ చేసినట్లయితే కనుక మూడు వేల దినార్లు. ఒకవేళ మీలో ఫుల్గా తాగేసి ఇతరుల యొక్క ప్రాణాలు తీసినట్లయితే కనుక నాలుగు వేల దినార్ల నుంచి ఐదు వేల దినార్ల ఫైను ప్లస్ ఐదు సంవత్సరాలు జైలు శిక్ష అనమాట. అయితే ఇక్కడ మరొక చిక్కు కూడా ఉంది. ఇది వచ్చేసి మన ఇండియా అయితే కాదు కదా, బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ నేపాల్ కానీ వివిధ దేశాల్లో వివిధ రకాలుగా ఉంటాయి శిక్షలు. అయితే ఇక్కడ ఉన్నటువంటి రూల్ ఏంటి, షరియత్ రూల్ కాబట్టి, అంటే ఇస్లామిక్ రూల్స్ ఇక్కడ పాటిస్తారు కాబట్టి, ఒకవేళ మీరు ఫుల్గా తాగి రైడ్ చేశారే అనుకోండి, అటువంటి సమయంలో ఎవరినైనా కానీ గుద్దారు, అటువంటి సమయంలో అతని యొక్క ప్రాణం కనుక కోల్పోయినట్లయితే కనుక మీలో ఎవరైనా కానీ అనుకుంటూ ఉండొచ్చు, కానీ ఏముందిలే మహా అయితే కనుక నాలుగు వేల దినాలు ఫైన్ కట్టేసి, లేదంటే కనుక ఒకవేళ కట్టకపోయినా కూడా ఐదు సంవత్సరాలు జైల్లో ఉండేసి ఇంటికైతే వెళ్ళిపోవచ్చు అనేటటువంటి ఆలోచన ఉంటే కనుక మానుకోండి. షరియత్ రూల్ ప్రకారం ఎవరైతే ప్రాణాలు కోల్పోతారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ మీకు క్షమాభిక్ష పెడితే మాత్రమే మీకు ఐదు సంవత్సరాల పాటు జైలు శిక్ష అనుభవించి ఇండియాకు వెళ్ళేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టేసి ఇక్కడ మ్యాక్సిమం అంటే కన్నా ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబ సభ్యులు క్షమాభిక్ష అయితే పెట్టరు కదా, అందుకని చెప్పేసి ఈ లొల్లి అంతా ఏమే కానీ లేకుండా కాస్త డ్రంక్ అండ్ డ్రైవ్కి దూరంగా వెళ్ళండి. అంతేకాదు ఇక్కడ మీకు డ్రగ్స్ అంటేనే చాలామంది ఏం ఆలోచన చేస్తారంటే కన్నా ఈ ఏదో అంటూ ఉంటారు కదా, పౌడర్ లాంటివి లేదంటే కనుక గంజాయి వంటివి మాత్రమే డ్రగ్స్ కింద అంటూ ఉంటారు కదా. అయితే ఈ తంబాకులు కానీ గుట్కాలు కానీ మిరాజ్ ప్యాకెట్లు కానీ ఇవే ముందులే అనుకుంటున్నారేమో. మీరు గుట్కాలు కానివ్వండి లేదంటే కన్నా మిరాజ్ ప్యాకెట్లు కానివ్వండి ఏవి వాడినా కూడా అవి కూడా డ్రగ్స్ కిందకే వస్తాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో వాటి జోలికి అయితే వెళ్ళకండి. ఎప్పుడైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేయడానికి వస్తారో ఒకవేళ తక్కువ కానీ మిరాజ్ ప్యాకెట్లు కానీ గుట్కాలు కానీ మీ యొక్క కార్లో ఉన్నట్లయితే కనుక వెంటనే దాచిపెట్టుకోండి బ్రో. ఇది ఇవాళకైతే వీడియో. కాస్త ఏదేమైనప్పుడు కూడా ఏప్రిల్ ట్వంటీ టూ నుంచి అయితే ఈ కొత్త ఫైన్స్ అయితే రాబోతున్నాయి, కాస్త జాగ్రత్తగా ఉండండి. Have a nice day, bye bye.